సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కుక్క సద్ది. రచన కాలువ మల్లయ్య. అంబటాళ్ళ అయ్యింది. సాకలోళ్ళు ఊళ్ళే తిరుగుతాండ్రు. సాకలు దాన్నవ్వా పిలుపులు ఇండ్ల ముందు వినబడుతున్నాయి. కంకెడంత బువ్వ తెచ్చి సాకలామె బొడ్ల కుక్కుకున్న బట్టలెత్తున్నారు. అందరిళ్ళల్లా పొద్దుగాలి బువ్వుండుడైపోయింది. బువ్వ తిని కైకిలికి పోటానికి ఆడోళ్లు మొగోళ్ళు తయారైతున్నారు. గొల్లవాడ సల్లకవ్వాల సప్పుడుతోటి ప్రతిధ్వనిస్తున్నది. సాలెవాడ మగ్గం నాడెల టక్టక్ శబ్దాలతో చెవులకు విందు చేస్తున్నది. ఔసులవాడ నిండా సుత్తెల టక్టక్ ధ్వని. గౌన్లోళ్ళు పొద్దాటి కళ్ళు గీక్కొచ్చి కుండల్లా నింపి ఇండ్ల ముంగట పెట్టిండ్రు. ఆ కుండల్ల నుంచి కమ్మటి కళ్ళు వాసనొత్తాంది. కాపోళ్ళు నాగండ్లను తిర్రమర్రగట్టి పొలాళ్లకు ఎడ్లను దోల్కపోతున్నారు. కుమ్మరోళ్ళు సారె మీద మన్ను పెట్టి సారె దింపుతున్నారు. అడ్ల కమ్మరోళ్ళు బాడిసెలకు కొలుములకు పని చెప్పుతున్నారు. మంగళోళ్ళింటి ముంగట సౌరాల పని నడుత్తాంది. మాదిగ బుచ్చయ్య అంబలి దాగి చెప్పులు గుట్టే పనిలా నిమగ్నమయ్యిండు. బెస్తోళ్ళు తోపెలలు భుజానికేసుకొని చేపలు పట్టడానికి సెరువు దిక్కు నడుస్తాండ్రు. తెనుగోండ్లు కందగడ్డ జామ పండ్లు గుల్లలేసుకొని అమ్మటానికెళ్తున్నారు. ఆరొక్క కులపోళ్ళు తమ తమ పనులల్లా నిమగ్నమైండ్రు. కోడి కూతతోనే నిద్రలేసింది గొల్లపోసెవ్వ. ముంత పడకపోయొచ్చింది. ఆకిలుడిసింది, అలుకు జల్లింది, ముగ్గేసింది, పొయ్యిల బూడిదెత్తిపోసింది, పొయ్యంటు పెట్టింది, గడుకెసరు పెట్టింది. ఎసరు మరిగినంక అండ్లా గటక పోసింది, తెడ్డుతోని రుద్దింది. కురాట్లకెళ్ళి కలినీళ్ళు తీసి అండ్ల పోసింది. ముద్దపప్పేసింది, పచ్చిపులుసు చేసింది. గంటెలా ముత్తెమంత నూనె పోసి పప్పులా పులుసులా సుర్రుమనిపించి తాలుపు పెట్టింది. కవ్వమందుకుంది, సల్లజేత్తాంది. అంబటేలైతాంది. పనేమో ఎంత కొడుత్తలేకపోయే. నీ అవ్వ బతుకులు పాడుగాను. ఎంత చేసినా ఏడు మానకలన్నట్టుండే. గా ఉన్నొక్క పోరనైనా చదివియ్యాల. గీ గొర్రెముడ్డకి మూతి తుడుచుకునే పనితోని బతుకటానికి రానియద్దు తనలో తానే అనుకుంటా కవ్వం చిలుకుతాంది.
పోసవ్వా, ఇంకా సలజేసుడు కాలేదా అని జిడ్డు వాసనత్తాంది. ఎంతైనా గొర్రెపాడే కదా మీ ఇంట్లుంది అరుగెక్కుకుంటాంది కాపు రాజవ్వ. పోసవ్వకు సిర్రుమని కోపం వచ్చింది. సల్లజేసుడు ఆపి బయటకచ్చింది. జిడ్డు జిడ్డు అనుకుంటేనే గా జిడ్డు పెరుక్కొచ్చుడెందుకో? ఆ నువ్వేమైనా పెరుగు పోతున్నావా? తీయలేవు, సల్లే కదా గిలాసడంత పోతున్నావు. ఇప్పుడు మా ఇంట్లో బర్రె సూడిదాయే, పాడి లేకపోయేటప్పటికే మీ ఇంటికి అత్తి. మీ ఇంట్లో పాడి లేకుంటే మా ఇంటికి రావా ఏంది అంది రాజవ్వ. వత్తం రాజవ్వ, కాని మా గొల్లోళ్ళ పాడిని జిడ్డుగుంటదంటారెందుకు? ఏదో వదినవని అట్లన్నందుకు గంత కోపానికి అత్తెట్ల పోషవ్వా? బర్రెపాలతోని చూసినప్పుడు గొర్రెపాలు కొంచెం జిడ్డంటారు. సాల్తీ రాజవ్వ, బాగా చెప్పొచ్చినవు. మేకపాలు ఔషధం అంటారు. గవి గొల్లోలే గావా? గవిటిని మందులకు వాడతారు కదా, పైత్యానికి వాడతారు కదా. గాంధీ మహాత్ముడు మేకపాలు తాగేటోడట, మా మల్లన్న చెప్పిండు. బడికి పోతుండు కదా నా కొడుకు అంది పోసవ్వ. సరేగాని నీ కొడుకేడే పోసవ్వా అంది రాజవ్వ తన గ్లాసులో సల్లబోతున్న పోసవ్వతో. అగో వత్తుండు, చెరువుకు పోయిండు. గక్కన్నే చెంబెట్టుకుపోయి ఈత పుల్లతోని పండ్లు తోముకుంటాడు. సెర్లనే తానం చేసొత్తాడు. మన బాయి నీళ్లు ఉప్పు నీళ్లు కదా, రోజుగానే తానం చేసొచ్చి బువ్వ తిని బడికి పోతాడు. ఇయాల ఐతారమాయే, బడికి తాతీలు కదా, కొంచెమంతా ఆలస్యమైంది. లేకుంటే గిప్పటి వరకు తిని బడికి పోతాడు. మా ఓడు రోజు మొదటి గంట కొట్టకముందే బళ్ళుంటాడు అన్నది పోషవ్వ. రాజవ్వ వెళ్ళిపోయింది. మల్లన్న రానే వచ్చిండు. ఇంతలోనే వెంసాని ఈరమ్మ వచ్చిందాడికి. గా బింగిసేవల పిల్లగాని గురించే బాగా చెప్తున్నవత్త, పోసవ్వకు కొడుకంటే మాలావు ప్రేమ అంది నవ్వుకుంటా. మల్లన్న మూతి ముడుచుకున్నాడు. అవ్వా, నన్నూకే గీమే బింగిసేవల పిల్లగాడంటదే, నా ఈ బింగిసేవులా అన్నాడు. వదిన వరుస అయ్యేటప్పటికే గట్లంటది బిడ్డా అంది పోషమ్మ. ఇగో ఈరవ్వ, నా మన్మన్ని ఏమనుకుంటున్నావు? మంచిగా చదువుకుంటాడు. నేను చూస్తానా గాని నువ్వు మా చూస్తావు. నా మనుమడు తాలూకుదారైతాడు, తహసీల్దారైతాడు అంది కొమ్రమ్మ. ఆమె పోషమ్మత్త. కాంగా నేను అద్దంటున్నానా? మన కులంకెళ్ళి చదువుకొని పైకత్తే మంచిదేనాయే, మరిది వరుస అయ్యేటప్పటికే అట్లంటి అని చెంబుల పోసిన సల్లం తీసుకొని వెళ్ళిపోయింది వీరమ్మ. రాజమ్మ కూడా ఆమె వెనుకనే వెళ్ళిపోయింది.
సాకల్దాన్నవ్వా అంటూ వాకిట్లా నిలుసుంది నర్సమ్మ. ఊరంతా తిరిగి ఆఖరికి మా ఇంటికొచ్చిన ఆవే నర్సమ్మ. తప్పుల కంకడంత గటక పోసి తెచ్చి పేగుల వేస్తూ అంది పోషమ్మ. నాకున్న ఇళ్ళల్లా ఇదే కొసాకున్న ఇల్లు గద పోసవ్వా, నీ చెయ్యి పెద్దది, నువ్వు బువ్వెత్తే ఒకరికి తినేంతైతది అంది నర్సమ్మ. ఇడిసిన బట్టలను ముల్లెగట్టి నెత్తికి తగిలించుకుంది. పోతానా పోసావా అంటూ వెళ్ళిపోయింది. అక్కా నేనచ్చింనే, జప్పన కుక్క సర్ది పెట్టు. చెప్పులిడిసి అరుగెక్కుకుంటా అన్నాడు బోకె రాములు గొల్లబోయిడు. కుక్క సద్ది కుక్క సద్దని బాగా ఎగిరిపడతావు, గదెంతసేపే రామన్న, నీళ్ళెత్తుకొచ్చి బువ్వ తినే వరకు నేను పెట్టనా? అల్లుడు కూడా ఇంటికానే ఉన్నాడు కదా, ఇయ్యాల అయితారం కదా, నాతోని గొర్రెకాడికి తీసుకుపోవన్నా అన్నాడు రామయ్య కాలి బిందె తీసుకొని అరుగు మీద కచ్చుకుంటా. గా చదువుకున్న పొలగానికి గొర్రెలు బర్రెలెందుకురా రామన్న, మంచిగా చదువుకుంటాడు నా కొడుకు. చదువుకోంగా ఎవరొద్దనరే అక్క, ఇయాల అయితారమే కదా, ఎంత చదువుకున్నా కులకస్బి గురించి తెలివన్నే. మా అల్లుడు మంచిగా చదువుకుంటాడు, బడి లేనప్పుడు గొర్రె పంటి ఎడ్లగాయ పోతాడు. ఇదేమో కొత్తగా అన్నట్టు చెప్పబడితివక్క. అవ్వా నేను గొర్రెంబడి పోతా, బాగా పనున్నప్పుడు నేను మూట కొట్టడానికి నీళ్లు కట్టడానికి పోతలేనా? కల్లాలప్పుడైతే బంతి కొడితి, గొర్రెకాడికి కూడా అప్పుడప్పుడు పోతున్నా కాదే, నేను ఇయాల గొర్రెకాడికి పోతా అన్నాడు మల్లన్న. అల్లుడు మంచోడు, నేనింటికి రానప్పుడు మంచిళ్ళ బాయికాడికి పోయి నీళ్ళెత్తుకత్తాడు కదా అన్నాడు రామయ్య చేదబొక్కెర తీసుకొని పోకుంటా. రామన్న ఇంట్లున్నంతసేపు బొలబొల గంట మోగినట్టు వదులుతూనే ఉంటాడు అని, మల్లన్న బువ్వ తింటవా బిడ్డ, అంబటాళ్ళయింది అంది పోషవ్వ. గిప్పటిదాకా పొల్లగానికి బువ్వ పెట్టలేదా అని కైకిలోళ్ళు సేన్లలో పడిరి, ఏం చెప్తున్నవే పోసవ్వా అంది కొమరమ్మ. మనమని మీన మాలావు ప్రేమ ముసలామెకి, నేనేమన్నా రికాముంటినా కోడి కూతుతోనే లేత్తి, కొడిసేపన్న కూసున్ననా? మల్లన్న చెర్లకు పోయి ఇప్పుడే వచ్చే, సత్యవ్వ పొల్లుంటే కొంచెమంత ఆసరావు గాని మా అన్నింటికి వాయే. ఇక నువ్వేమో అత్తిరికం చేసుడే గాని ఒక్క పనన్నా అందుకోకపోతివి. ఏందే పోషమ్మ నన్నాడు పోసుకోబడితివి, బారెడు పొద్దెక్కే, పొలగానికి ఇంకా బువ్వ పెట్టలేదన్నందుకు గిన్ని మాటలంటివి అంది కొమ్రమ్మ. అత్తనేమో అనబోయింది పోషమ్మ. అవ్వ అట్లనే నాయనవ్వా, నాకేం ఆకలైతలేదే, బడికి పోతేనేమో జప్పన తినిపోత గదా, ఇయాల ఆదివారమయ్యే, కొద్దిగంత ఆలస్యమైతే ఏం పోతుంది, నాకోసరం మీరెందుకు కొట్లాడతారు అన్నాడు మల్లన్న నవ్వుకుంటా. రా బిడ్డరా బువ్వ తిందుగాని సాయిమాన్లకు పోకుంటా అంది పోషమ్మ. నాయనవ్వా నువ్వు తిన్నవానే అన్నాడు మల్లన్న.
గామె గింతసేపు ఆగుతుందా? ఉడుకుడుకు గటకలా ఇంత అంబలు పోసుకొని ఉల్లిగడ్డ కొరుక్కుంటా గడకంబలి తాగింది. నువ్వు వచ్చే ముందే తిని బయటకొచ్చింది. ఇంకా నువ్వు తినలేదని ఆరాటపడతాంది. ఏం కూర చేయలేదా అన్నయ్యవ్వా? ఒట్టి అంబలతోనెట్లా తింటది? నాయనవ్వకు మంచిగా పెట్టాలే బువ్వ. గింతమందిని సాది సవరిచ్చింది. పప్పు పులుసు మాజేసిన బిడ్డ, కాని గవి అయ్యేదాకానన్నా ఆగకపోయే. పగటిలు తింటది కదా, గప్పుడు పప్పుచారుతోనే తింటత్తి. పప్పు అయ్యేదాకా ఆగకపోయినవే నాయనవ్వా నవ్వుకుంటా అన్నాడు మల్లన్న. ఏదైతే ఏంది బిడ్డ, నాలుగు బుక్కలు మింగటానికి. ఎండాకాలం గదా, పొద్దెక్కే వరకే గాల్తది కడుపులా, సురసురంటది. పోసుక తాగటానికి ఇంత అంబలి సల్లబొట్టుంటే అయిపోయే. సరేగాని నువ్వు బువ్వ తినిపో అంది కొమ్రమ్మ. మాదింటగాని ఈ బోకెరామయ్య ఎవలే అవ్వా, నువ్వన్న చెప్పే నాయనవ్వా. నన్ను అల్లుడా అని ముద్దు చేస్తాడు. నాకు తేలుగుడితే ఎత్తుకొని సేరుపటేరింటికి తీసుకుపోయి మంత్రమేపిచ్చిండు. అవ్వను అక్క అంటాడు, నాయనను బావ అంటాడు. గినెవ్వలసలు అన్నడు మల్లన్న. ఏ ఊరో తెలియదు బిడ్డా, 3 ఏళ్ల కింద మన ఇంటికొచ్చిండు. నాయనతోని గొర్రెలు కొనిపించిండు. గొల్లోలకు గొర్రెలు లేకుంటే నల్ల ముఖమని కొనిపించి తానే గొర్రెలు కాత్తాండు. మన ఇంట్లోనే తింటాడు. మంద కావాలైనప్పుడు మందకాడ వంటాడు, లేకుంటే ఇగో గీ అరుగు మీద వంటాడు. మన కుటుంబంలా ఒక్కటైపోయిండు. ఇంట్లో పన్నప్పుడు కొట్టంగాడికి పోయి పెండదెత్తడు, మంచినీళ్ళు ఎత్తుకత్తడు. బువ్వ తిని కుక్క సద్దులు మందకాడున్నోళ్లకు సద్దులు పట్టుకొని పోతాడు. పొద్దంతా గొర్రెంబడి తిరుగుతాడు. సెట్టనక పుట్టనక రాయనక రప్పనక తిరిగి గొర్రె మేపుతాడు అంది పోషమ్మ. గాయనకు జీతమెంతనే? బట్ట పొట్ట సుట్టాకు పొగాకు అన్ని బొంగా ఏడాదికి 100 రూపాయలు. గవి కూడా ఏం చేసుకుంటానంటాడు. మన దగ్గరనే దాచిపెట్టుకుంటాడు. మన ఇంటి మనిషి అయిపోయిండు. కట్టంలా సుఖంలా పండగలా పబ్బంలా అన్ని ఆలలా మనతోనే ఉంటాడు. గంత పని చేస్తాడు కదనే పాపం, గదా జీతం. నేను ఇయ్యాల రామయ్య మామతోనే కలిసి బువ్వ తింటా అని అర్రలున్న గొర్రె బొక్కులను తెచ్చి నిమురుతుండు మల్లన్న. 6వ తరగతి చదువుతుండు మల్లన్న, కాని గొర్రె పిల్లలంటే పానం అంది సల్ల కోసం వచ్చిన సుంకనపల్లి రాజవ్వ. గసొంటి పిల్లగాడు గొర్రెల పంటి పోక బడికెందుకు పోతాడు అంది శాంతమ్మ.
వాళ్ళిద్దరూ తెచ్చుకున్న గిలాసులల్లా సల్లబోసింది పోషమ్మ. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిండ్రు. ఇంతల్నే రామయ్యొచ్చిండు. బిందె దించి కుదురు మీద పెట్టిండు. అక్కా, ఆ కుండ నిండా మంచినీళ్ళున్నాయి, రేపటిదాకా మా అయితాయి. ఇక నాకు బువ్వై, కుక్క సద్ది కూడా గట్టు, బాగా పొద్దెక్కింది, పోవాలే అన్నాడు. అగో నీ అల్లుడు నీతోనే కలిసి తింటాడంట ఇయ్యాల, కూసోన్రి అన్నది పోసవ్వ. గొంగడి ముద్దగా చేసుకుని కూసున్నాడు రామయ్య. పీట మీద కూసోని సకులం ముకులం పెట్టుకున్నాడు మల్లన్న. ఇద్దరి ముంగట కంచు తల్లెలు పెట్టింది పోసమ్మ. రామయ్య కంచంలా గటక పోసింది. మల్లన్న కంచం దగ్గరకొచ్చి ఆగింది. నువ్వేం తింటావు బిడ్డా? గటక తింటావా, నూకల బువ్వ తింటావా అన్నది. ఏంది అవ్వా, గిదేమన్నా మంచిగున్నదానే? పొద్దంతా మన గొర్రెగాస్తాడు, పనులు చేస్తాడు. రామయ్య మామకేమో గటకెత్తావు, నాకేమో నూకల బువ్వా, నాకు కూడా గటకెయ్యి అన్నాడు మల్లన్న. నా మన్మంది దయగల గుణం. గొర్రెగాసేటోళ్లకు సాకలోళ్లకు మందకాడి కుక్కలకు కూడా మెతుకుల బువ్వో నూకల బువ్వో పెట్టాలనంటే మనకేడెళ్తది బిడ్డా? మనకే ఒక పూట మెతుకులు తినడు కట్టమాయే. నువ్వు రోజేం తింటున్నావు? పొద్దుగాల పగటీలి గటుక, రాత్రి మెతుకులు గదా. సారడని నూకలుంటే నువ్వు ఇంట్లున్నవని పెట్టింది మీ అవ్వ. మన బతుకులు ఎంత చేసినా ఏడు మానకలన్నట్టే ఉంటాయి కదా బిడ్డా అంది కోమరమ్మ. మల్లన్న ముఖం చిన్నబోయింది. అవ్వా, పాపం రామయ్య మామ మన గొర్రెలను పానమోలే చూసుకుంటాడు. కుక్క మంద కావలిగాత్తది, తోడేలు రాకుండా మందను కాపాడుతది, సాకలామె మన మురికి బట్టలు ఉతుకుతది. గిన్ని పనులు చేసేటోళ్లకు సలిదో బొలిదో గటక బువ్వేసుడు మంచిగనిపిత్తలేదే నాకు అన్నాడు. అంతకంటే ఎక్కువ మనమేం తింటున్నాం బిడ్డా? మనం కూడా గదే తింటున్నాం కదా. రాత్రి బుక్కెడని మెతుకులు తింటున్నాం. 5-6 ఏండ్ల కింది దాకా మనం కూడా 2 పూటల గటికే తిన్నాం. ఈ నడుమ ఒక్క పూట మెతుకులు తింటున్నాం. మునుపు ఏదన్నా పండగత్తేనే మెతుకులు తినేది. ఇంకా గా మాదిగ మన్నెపోళ్ళ ఇండ్ల చూడు, పండుగ నాడు కూడా మెతుకులు తినుడు కష్టమే. మెతుకులు తింటే గానాడు పండుగున్నట్టే అంది పోషమ్మ. కొడుకు కంచంలా గటక పువ్వేసుకుంటా ఇద్దరి కంచాలల్లో పప్పేసింది, చారు పోసింది. గటకబోటును దుల్లుదులు చేసి పప్పుచారుతో కలుపుతున్నరాళ్ళు. ఒత్తుగా పులుసు పోసుకొని జుర్రుతుండు రామయ్య. అవ్వా, నేను పంతులింటికి, గదే కర్ణం పంతులింటికి సర్దుకొని పోత కదా, గలింట్లా పాలేరోళ్ళకు కూడా మెతుకుల బువ్వెత్తరు. కాని ఆకిట్ల కూసుండబెట్టి మీదికెళ్ళి ఎత్తరు. వాళ్ళింట్లా 2 కుక్కలున్నాయి కదా. ఆవు బిడ్డ, గా కుక్కలు పాడుగాను దున్నపోతులు లెక్కుంటాయి. ఇంటి ముంగటకు అడుగు పెడితే బౌమంటాయి, భయమైతది. అటి పేరేందో ఉండే.
లైకా భయంకర్. కుక్కలకేం పెడతారో ఎరికేనావ్వా? తెల్లటన్నం. బోట్లకు బోట్లెత్తరు, బొక్కలెత్తరు, మిగిలిన కూరలు పడెత్తరు. వాళ్ళు తినరు గాని బొక్కలు తెప్పించి పడెత్తరు అన్నాడు మల్లన్న. గవన్నీ నాకెరికే బిడ్డ. వాళ్ళు దొరలు, భూములున్నోళ్ళు, పెద్ద పెద్ద శాతలు, ఊళ్ళే సర్పంచులు, పటేన్లు, పట్వార్లు ఆళ్లే గదా. ఇద్దరి కంచాలల్లా మరింత గటక బువ్వేసింది పోషమ్మ. అంబలి బొయ్యమంటారా సల్లబోసుకుంటారా అంది. అంబలే బొయ్యి అన్నాడు రామయ్య. ఇద్దరి గిన్నెల్లా కడుముంత వంచి అంబలి పోసింది పోషమ్మ. మల్లన్న ముఖం ఇంకా సిన్నబోయే ఉంది. మల్లన్న, నీ మనసు మెత్తన, నువ్వు ధర్మరాజసంటోనివి, చదువుకుంటున్నావు. బుద్ధుని పాట మీనొచ్చి బుద్ధునోలే ఉండాలంటావు, హరిశ్చంద్రుని పాట మీనొచ్చి అబద్ధాలు ఆడద్దంటావు. మొగురాల నిండా గవ్వే రాత్తివి, గిదానికింత బాధ పెడితివి. మనమన్నా గటుకో అంబలో తింటున్నాం, గింత సుత దొరకనోళ్ళు ఎంతో మందున్నారు అంది కోమరమ్మ. గటక అంబలి కలుపుకొని తాగుతున్నారు వాళ్ళు. అక్క, ఉప్పేయలేదే ఇండ్లా? ఉప్పురాలు తెచ్చి రెండు కంచాలల్లా వేసింది పోసమ్మ. అల్లుడింకా ఏదో ఆలోచిస్తున్నాడు అన్నాడు రామయ్య. చదువుకుంటున్న పొలగాడు గదా, వానికెప్పుడు ఆలోచనే. నా కొడుకు మనసు నాకు తెలియదా? ఆడిప్పుడు ఏం ఆలోచిస్తున్నాడో చెప్పనా అన్న అంది పోసమ్మ. చెప్పే అక్క అన్నాడు కంచంలో చేయి కడుక్కుంటా రామయ్య. గా దొరలింట్ల కుక్కలు తిన్న తిండి కూడా మనం తింటలేకపోతిమే అని. తన హృదయాన్ని పట్టుకున్న తల్లి దిక్కు తలెత్తి చూసిండు మల్లన్న. చెయ్యి కడుక్కొని నిలుసున్నాడు. పేగులో కుక్క సద్ది గట్టి రామయ్యకిచ్చింది పోసవ్వ. అందులోంచి బొట్లు బొట్లుగా నీళ్లు గారుతున్నాయి. అవ్వా, ఏందే గది? సలిగడక కదా బిడ్డా, పాసిపోయినట్టుంది, నీళ్లు నీళ్ళై గారుతాంది. మల్లయ్య కండ్ల పొంటి నీళ్లు గారుతున్నాయి. అయ్యో ఏంది బిడ్డా, గింతదానికి ఏడవబడితివి అంది కొమురమ్మ. సాయిమాన్లో నుంచి అందరూ అరుగు మీదకచ్చిండ్రు. అల్లుడా, నాతోని వత్తవా? నేను సద్దులు జమ చేసుకొత్తుండు అని కట్టె పట్టుకొని ఊళ్ళకెళ్ళిండు రామయ్య. బిడ్డా, నీ మనసంతా కలికలైనట్టుంది. కాపుదన పిల్లల్లా దొరలిళ్ళల్లా కూడా పాలెరోళ్లకు కుక్కలకు రోజు బువ్వ పెట్టాల్సొత్తే వాళ్ళకు వేరే వండుతారు, సలిది బొలిది పెడతారు. నువ్వు పంతులింట్లా పాలేర్లకు పెట్టంగా చూసింది పండుగప్పుడు అనుకుంటా. ఇంకా మనసొంటోళ్లే కుండల గలది కుక్కలకైనా పాలేర్లకైనా పెడతాం. అయితే ఉన్నదాంట్లా మంచిది మనం తిని కుక్కలకు మిగిలింది పెడతాం. నువ్వు అన్నట్టు ఉన్నోళ్ళిళ్ళ కుక్కలకు పాలేర్లకు పెట్టేది కూడా మనకు దొరుకుతలేదు బిడ్డా అంది పోషమ్మ.
గల కుక్క సద్ది కూడా మనం తినే బువ్వ కంటే మంచిగానే ఉంటది కదనే అవ్వా అన్నాడు మల్లన్న. అవుననక తప్పలేదు పోసమ్మకు. 6 కుక్క సద్ది సద్ది ముఠలతో అచ్చిండు రామయ్య. అరుగు మీదున్న గొంగడి భుజం మీదేసుకున్నాడు. భుజం మీద కట్టె పెట్టుకొని అటిన్ని ఇటిన్ని సద్ది డబ్బాలు తగిలించుకున్నాడు. చెప్పులేసుకున్నాడు. మందకాడికి వత్తనంటివి, వత్తవా అల్లుడు? ఇంతల్నే ఊళ్ళకు పోయిన ఓదేలొచ్చిండు. మళ్ళా నన్నేడుకు రమ్మంటున్నావు రామయ్య అన్నాడు. మందకాడికి బావా. పోతవారా మల్లన్న? పోతనే నాయనా, ఇయ్యాల ఆదివారమే కదా. మల్లన్నను దోలుకొని మందకాడికి నడుస్తున్నాడు రామయ్య. ఊరు పక్క దొరగారి చేన్లా మంద పెట్టిండ్రు. ముత్తెవంత సేపట్లనే అడిగి చేరుకున్నారు. ఈత బరిగెల తడకల నడుమ గొర్రెల మంద. గొర్రెరువు గేదెడు వాసనత్తంది. తోకలూపుకుంటా కుయి కుయ్యమని ములుక్కుంటా కుక్కలు ఉరికొచ్చినాయి. గంగయ్య అంకయ్య కూడా అడికచ్చిండ్రు. ఎవరి సద్ది ముల్లే కుక్క సద్ది ముల్లే అలు తీసుకున్నారు. ముల్లెలు ఇప్పి దూర దూరంగా పెట్టిండ్రు. ఆకలి మీదున్నట్టున్నాయి కుక్కలు. ఎగబడి తినబట్టినాయి. లప్ప లప్ప గతకబట్టినాయి. ఒక్క రవ్వ కూడా ఇడవకుండా నాకి నాకి తింటున్నాయి. ఆటి దిక్కే చూస్తున్నాడు మల్లన్న. మందను కాపాడే కుక్కలకు సలిదో బొలిదో పాసిపోయిందో గట్క. దొరింటి కుక్కలకు మాంసపు ముక్కలు, మృష్టాన్న భోజనం. ఆలోచిస్తున్నాడా పసివాడు మల్లన్న. గీ మందల ఎన్ని గొర్రెలుంటాయి మామా? 300 గొర్రెల మంద ఇది. 8 ఓటలున్నాయి. మరి ఎవళ్ళ గొర్రెలను వాళ్ళు ఎట్లేర్పాటు చేస్తారు? చెవులకు పెనకలు పెడతారు. అంటే ఒక్కొక్కల గొర్రెలకు ఓ తీరుగా సెవికాడ కత్తిరించి గుర్తు పెడతారన్నట్టు. మిగతా బోయిలందరూ వచ్చిండ్రు. సద్దులు తిన్నరు. బుర్రకాయలున్న నీళ్లు తాగిండ్రు. మందలేపిండ్రు. ఎవల గొర్రెల పాపుకున్నారు. తలో దిక్కు మందను దోలుకుంటూ పోతుండ్రు. రామయ్య వెనక కుక్క నడుస్తాంది. అవ్వా అవ్వా, కుక్క సద్ది, కుక్క సద్ది, పాసిపోయిన బువ్వ కలవరిస్తున్నాడు 6.5 దశాబ్దాల వయసు దాటిన మల్లన్న. దిగ్గున లేసి కూసున్నాడు. ఏమయ్యోయ్, ఏమన్నా కలచ్చిందా? మీ అవ్వయ్యలకు బియ్యమిచ్చి తిని పడుకుంటివి. వాళ్ళు యాదికచ్చిండ్రా? అవ్వా అవ్వా అంటున్నావు, కుక్క సద్దంటున్నావు. లేవు, ముఖం కడుక్కో, నిద్ర మత్తు పోతది అంది విజయమ్మ.
అవునోయ్, బియ్యమిచ్చి తిని పండుకున్నా. నా ఆలోచనలు మా ఊరు చుట్టూ తిరిగినాయి, మా అవ్వయ్యల చుట్టూ తిరిగినాయి, నా చిన్నతనం చుట్టూ తిరిగినాయి. కన్నంటుకుందో లేదో కలొచ్చింది. కలలా నా బాల్యం, గొర్రెలు, గొర్రెల కాపర్లు, మందకాడ కుక్క, కుక్క సద్ది అన్నీ సినిమా రీలలాగా తిరిగినాయి అన్నాడు మల్లన్న. లేచి బాత్రూంలోకెళ్ళి ముఖం కడుక్కున్నాడు. అవ్వయ్యల ఫోటో ముంగట నుంచున్నాడు. పబ్బతి వట్టి దండం పెట్టిండు. భర్త పక్కనే నిల్చుంది విజయమ్మ. అవ్వా నాయనా, నన్ను మీరు చదివించిండ్రు. మీరు కుక్క సద్ది తినుకుంటానన్నా బతుకు నుండి విముక్తం చేసిండ్రు. మీరిచ్చిన చదువుతో నాకు గౌరవం వచ్చింది, జ్ఞానం వచ్చింది. కానీ నా తమ్ముళ్ళు, పాలోళ్ళు, కులపోళ్ళు సానా మంది ఇంకా కుక్క సద్ది తినే బతుకులే బతుకుతున్నారమ్మా. గటుక సలిబువ్వ పాసిపోయినన్నం తిన్న కుక్క మంద కావలిగా కాసింది, గొర్రెలను తోడేల నుండి కాపాడింది. మరి మీరిచ్చిన చదువుతోని మిరాల మెతుకులు తింటున్నా. నేను నా కులం మందనైనా కాపాడలేకపోయినా, పే బ్యాక్ టు సొసైటీ పాటించలేకపోయినా. నన్ను పానం కంటే ఎక్కువ చూసుకున్న నాయనవ్వా, నేను 40 ఏండ్లు నౌకరి చేసిన, 50 ఏండ్ల కింద నేను దొరలిళ్ళ చూసిన తిండి కూడా తినలేకపోతున్నానే. నా తమ్ముళ్ళు పాలోళ్ళైతే అప్పటి దొరింటి కుక్క తిండి కూడా తినలేకపోతున్నారే. ముసలోనైనా కిటుకెక్కడుందో అర్థమై సస్తలేదే. తనంట్ల తాననుకుంటా ఒక్కొక్క మల్కా పైకనుకుంటా గొడగొడా ఏడుస్తున్నాడు మల్లన్న. ఎక్కెక్కి పడేడుస్తున్నాడు. మల్లన్న కన్నీళ్లు అవ్వయ్యల ఫోటోను దడుపుతున్నాయి. విజయమ్మకేం సమజైతలేదు. బతికున్నప్పుడు అవ్వయ్యల మంచిగా చూసుకోవాలి గాని బియ్యం ఇచ్చుడేందంటాడు. ఇక వాదనెందుకని ఇత్తడు. బియ్యం ఇచ్చినాడల్లా గిదే బాగోతం. అవ్వయ్య యాదికచ్చి చిన్న పోరనోలే ఏడుస్తాడు. అట్టి పిసోడు. తనంట్ల తాను గొనుక్కుంటున్నట్టే పైకనేసింది. ఊకో ఊకో, ముసలోని అయినవు, చిన్న చిన్న దానికే మొల్లి పిల్లగానోళ్ళు లెక్కేడుతావు అని మల్లన్న కన్నీటిని కొంగుతో తుడుతాంది విజయమ్మ.